ప్రేమలో పడేటప్పుడు కబుర్లు బాగానే చెప్పుకుంటారు, షికార్లు బాగానే వేస్తారు, నువ్వే నా ప్రాణం, నువ్వే నా లోకం అని బాగానే చెప్పుకుంటారు. మరి మూన్నాళ్ళ ముచ్చట ఎందుకు అవుతుంది? ఇద్దరు హ్యాపీగా ప్రేమించుకొని ఒక్కరే ఎందుకు హ్యాపీగా ఉంటున్నారు? అసలు తప్పెవరిది? I love you అని చెప్పిన అమ్మాయి I hate you అంటుంది. నువ్వే నా ప్రాణం అన్న అబ్బాయి ఇప్పుడు నువ్వు నాకు భారం అంటున్నారు. అసలు తప్పెవరిదో చెప్పనా? మోసం చేసేవారిది వన్ పర్సెంట్ కూడా తప్పు కాదు. ఆ ఛాన్స్ ఇచ్చి ఎందుకు ప్రేమించాను అని ఏడుస్తారు చూసావా, వారిది తప్పు. ప్రేమించేది బంగారం నువ్వు అలా ఉంటే బాగుంటావు, ఇలా ఉంటే బాగుంటావు, నువ్వు బాగుంటావు, నీ జడలో పువ్వులు బాగుంటాయి అనే వాళ్ళని కాదు. బంగారం నువ్వు నాకు జీవితాంతం తోడుంటే బాగుంటుంది అనేవారిని. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అలా చెప్పి కూడా మోసం చేస్తే అని. డౌట్ వస్తే అసలు ప్రేమించడం ఎందుకు? ఇంకోటి మాకు తెలీదా అని కొందరు అనుకోవచ్చు. ఒక్కసారి సిన్సియర్గా ప్రేమించి ఓడిన వాళ్ళని అడిగి చూడండి, ఆ బాధ ఎలా ఉంటుందో చెప్తారు. సరే, పోయే వాళ్ళు ఎలాగో పోయి హ్యాపీగా ఉంటున్నారు, మనం ఎందుకు ఏడుస్తూ కూర్చోవడం? మనం హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తే తప్పే ఉంది. మనకి ఒక జీవితం ఉంటుంది. ఎవరి కోసమో ఎందుకు మన సంతోషాన్ని దూరం చేసుకోవాలి? ప్లీజ్ ఆలోచించండి.